Hi, this is Priya. Welcome to BENJJ NEWS. కత్తెరతో దాడి. పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్టీసీ కాలనీలో వ్యక్తిపై ఇరువురు వ్యక్తులు కత్తెరతో దాడి చేసిన సంఘటన సోమవారం రాత్రి నెలకొంది. పని సరిగ్గా చేయలేదనే నెపంతో స్థానికంగా ఉండే స్థాయి అనే సాయి అనే వ్యక్తి కత్తెరతో దాడి చేశాడు అని సంఘటన స్థలంలో ఉన్న ప్రజలు ఆరోపించారు. ఎక్కువగా రక్తస్రావం కావడంతో అతన్ని జీజీహెచ్కి స్థానికులు తరలించారు.
బాబాయ్ పర్లా.
వద్దు, వాడి తల్లిని దెంగేసా.
బాబాయ్, బీడింగ్ అవుతుంది బాబాయ్. బాబాయ్.
ఇతన్ని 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 పని సరిగ్గా చేయలేదని అడిగినందుకు సాయి అనే కుర్రోడు కత్తెరతో పొడిచి మర్డర్ చేయబోయాడండి.
బాబాయ్ పర్లా.
వద్దు, వాడి తల్లిని దెంగేసా.
బాబాయ్, బీడింగ్ అవుతుంది బాబాయ్. బాబాయ్.
ఇతన్ని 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 పని సరిగ్గా చేయలేదని అడిగినందుకు సాయి అనే కుర్రోడు కత్తెరతో పొడిచి మర్డర్ చేయబోయాడండి.